నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే కువైట్కు వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, సంవత్సరము కువైట్లో పనిచేసిన తర్వాత చాలామంది భారతీయులు తమ యొక్క కుటుంబాన్ని కలుసుకునేందుకు ఎన్నో ఆశలతో అయితే ఇండియాకు వెళుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే అతి తక్కువ సందర్భాలలో మనం చూసుకుంటే తమ యొక్క కుటుంబాలను చేరుకోవాలని చెప్పి వెళుతూ ఉన్నవారు కొంతమంది దారి మధ్యలోనే చనిపోవడం చాలా బాధాకరం. ఇటువంటివి చాలా తక్కువ సంఖ్యలోనే జరుగుతూ ఉన్నాయి. ఇటువంటివి జరగకుండా ఉండాలని చెప్పి మనం అందరం ఆశిద్దామన్నా. చాలా మంది మనం చూసుకుంటే కువైట్ నుంచి ఎన్నో ఆశలతో అయితే ఇండియాకు వెళ్లి తమ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా రెండు మూడు నెలలు గడిపి మళ్ళా కువైట్కు వచ్చి తమ యొక్క బ్రతుకు తెరువును కొనసాగించాలని అనుకుంటూ ఉంటారు. తాజాగా కువైట్లో భారతదేశానికి చెందిన జార్జ్ ఫిలిప్ గారు సెలవుల పైన తన యొక్క స్వస్థలానికి వెళుతూ ఉండగా మరణించాడు. ఆయనకు అరవై ఆరు సంవత్సరాలు. జార్జ్ గారు గురువారం సెలవుల పైన కువైట్ నుంచి కేరళలోని తన యొక్క స్వస్థలానికి బయలుదేరి వెళ్ళాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం అతను తన ఇంటికి వెళుతూ ఉండగా దారి మధ్యలోనే కుప్పకూలిపోయాడని చెప్పేసి, అలాగే ఆయనకు భార్య మరియు ముగ్గురు పిల్లలు ఉన్నారు. అలాగే ఆయన యొక్క భార్య పేరు సరసు, అలాగే అతని యొక్క కొడుకు పేరు ఎమిల్ జార్జ్ మరియు నిమిల్ మరియు రేష్మాలను ఆయనైతే విడిచిపెట్టి తిరిగి రాని లోకాలకైతే వెళ్లడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం పైన తగినంత శ్రద్ధ పెట్టండి అన్న. ఎందుకంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియడం లేదు. కాబట్టి వీలైనంత వరకు కువైట్లో మీరు పని చేస్తూ ఉన్నంత కాలం మూడు నెలలకు ఒకసారో ఆరు నెలలకు ఒకసారో బాడీ చెకప్ అయితే చేయించుకోండి అన్న. ముఖ్యంగా బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మూడు నెలలకు ఒకసారి అయితే మీరు టెస్టులు చేయించుకొని కిడ్నీలు కానీ లేకపోతే ఇతర టెస్టులు ఏవైతే ఉన్నాయో డాక్టర్ సూచనల మేరకు మీరు చేయించుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి అన్న. ఆరోగ్యం బాగోలేనప్పుడు మనం ఎంత డబ్బు సంపాదించినా సరే అదంతా వృధా అవుతుంది. కాబట్టి నేను జీవితంలో అనుభవించాను కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండాలి, మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని చెప్పి నేను ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి ఆ యొక్క భగవంతుని కోరుకుంటున్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.